Hi, hello, well ఇక్కడనమాట. ఆ! దా దా మనీ. ప్లీజ్ లైవ్ చూస్తే హైడ్‌లో ఉండకండి. లైక్ ఇవ్వండి. చాలా రోజుల తర్వాత మీ ముందున్నా. అసలు ఒక అన్న అయితే కామెంట్ పెట్టిండనమాట. చాలా వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి. కానీ ఆహ్, లైక్‌లు తక్కువ వస్తున్నాయి. లైక్‌ల కోసం నాకెందుకు, వ్యూసే మనకు కావాల్సింది. ఎవరి లైక్ నాకు ఆహ్, లైక్ ద్వారానా నాకు ఒకళ్ళ సొమ్ము అసలు అవసరం లేదనమాట. చో సో వ్యూస్ వస్తే చాలు. అదేదో చూసి చూడనట్టు. ఆ? చెయ్. అలా ఉంటుంది. సార్ కట్నా కదా గోడి. मेदाच आणि दादा सेतो से मेदाच. हाँ, बारह का, हाँ, बारह वेरेस. ఏంటి నేనే నడుస్తున్నా అనుకుంటున్నాను. హ్మ్. నా బ్యాక్ సైడ్ మేకలు కూడా ఉన్నాయి. చూపిస్తాను ఒక్క నిమిషం. ఇవి బ్యాక్ సైడ్ మా మేకలు వస్తా ఉన్నాయన్నమాట అవి. సో నేను ఖాళీగా ఉండడం అని చెప్పేసి ఇలా వచ్చేసిన. ఎండ అయితే మామూలుగా లేదురా బాబు. అసలు చంపేస్తుంది అనుకోండి ఎండ. నిజంగా చాలా దూప దూప అవుతుందబ్బా. ఎండ ఒకటి ఎక్కువగా ఉంది. చంపేస్తుంది రా అనుకోరు. సో నీడకైతే వచ్చేసినాం మనం. నీడకొచ్చినాం ఫ్రెండ్స్ ఇప్పుడు. ఆ, దా మమ్మీ దా దా. ఇక్కడ నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే ఇక్కడ పాములు ఉంటాయబ్బా. మన జాగ్రత్తలో మనం ఉండాలి. అంతే కదా! వరి అయితే మా సైడ్ వచ్చేసింది. ఆహాహా! ఇలాంటి చక్కటి వాతావరణం కింద కూర్చుంటే ఎంత బావుంటదబ్బా అంటే, అసలు నాకు గుర్తుపడుతున్నారా ఎవరైనా అబ్బా? నిజంగా ఏదో నేను నాలుగు రోజులు హెయిర్ చేపించుకుంటే ఏడంటే అలా తయారైపోయాడు. అలా అంటే ఎన్ని రోజులు నేను సో, సూరారంలో ఉన్నాను కదా! సో, సిటీలో ఉండి ఉండి అలా అలవాటయిపోయిందనమాట. హ్మ్. ఇంకా అలా తయారైపోయాను.
ఎవరైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా friends? Please don't hide it. Welcome to my live. ఎవరెవరు ఉన్నారు మన లైవ్లో కామెంట్ చేసేయండి. ముందుగా నా శ్రేయోభిలాషులకి అండ్ నా సబ్ ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్కి అందరికీ నేను చెప్పేది ఒకటే ఏంటంటే, ఎప్పుడు నాకు కుదరట్లేదబ్బా we video చేయడం అస్సలు కుదరట్లేదు. ఇంకొక మొబైల్ అయితే తీసుకోవాలి. దీనికి కొంచెం బ్యాక్ సైడ్ కెమెరా అనేది పోయిందనమాట. సో ఫేస్ చూడండి ఎలా కనిపిస్తుందో, అసలు సార్ కనిపించట్లేదు. బ్యాక్ సైడ్ కెమెరా ఒకటి పోరా ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది అయిపోతుంది అందుకని చెప్పేసి. నిన్న వర్షం పడింది కదా, సో వర్షం పడితే ఇగో ఇలా అయిపోయింది, మొత్తం కొట్టుకుపోయింది. ఇదంతా కాలువేం కాదు, ఇది నార్మల్గా పైనుంచి వర్షం పడితేను ఏమంటారు, ఆ వర్షంతో ఆ వర్ష ఆ వర్షపు నీళ్ళు మొత్తం ఇలా కొట్టుకుపోయాయి అన్నమాట. చూడండి మేకలు ఇలా వడ్లు తింటున్నాయి. ఏయ్ దా దా, ఏ మేకలు నాయన, వడ్లు తింటున్నాయి మేకలు కూడా. అబ్బా hi hello welcome to my live. Please live చూసి హైడ్లో ఉండకండి. త్రీ మెంబర్స్ అయితే హైడ్లో ఉన్నారు ప్లీజ్.
హాయ్ హలో అండి. Please don't headed. అప్పట్లో అయితే బోల్డ్ అన్ని కామెంట్స్ వచ్చేవి. మళ్ళీ ఏమంటారు, రెగ్యులర్గా లైవ్ పెట్టేటప్పుడు ఇలా వచ్చేవి. నేను అమాసకు పుణ్యానికో చెప్తే అట్లనే ఉంటుంది మరి కదా. Boost photo from. అబ్బా ఎంతబ్బా ఇది? Boost photo potato farm.
హాయ్ అండి. ఇప్పుడైతే మన లైవ్‌ని క్లోజ్ అనేది చేసేస్తున్నారు. షాల్ ఆప్షన్స్ రావట్లేదు ఎందుకు?
సిటీ సిటీలో ఉండి ఎవరైనా బోర్ కొట్ సిటీలో ఉండి ఉండి ఎవరికైనా బోర్ కొడుతుందా? అయితే పల్లెటూరుకి రండి అబ్బా. వర్క్ చేసి చేసి అలసిపోయిన వాళ్ళు ఎలాంటి పచ్చటి ప్రకృతిలలో కూర్చుంటే ఎంత బాగుంటుంది. ఒక్క నిజంగా ఒక్క పూట అన్నం లేకున్నా సరే అసలు ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీలో ఎవరైనా ఉన్నారా మరి అలా? ఉంటే ఇంకెందుకు లేట్, వచ్చేసేయండి. ఇక్కడ మేకలకి చాలా తినే ఆకులు కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఇది చిన్న ప్రకృతి కదా, ఈ చిన్న ప్రకృతిలోనే ఎక్కువ ఏమంటారు పంటలు పొలాలు అవి ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆకులు అనేవి మనకి ఇక్కడ చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఒక్క నిమిషం అబ్బా, ఒక టూ మినిట్స్ ఆగండి, నేనైతే వస్తాను. చూడండి మేము ఆకులు ఎలా తింటున్నా. ఏ మమ్మీ హాయ్ హలో అండి. ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే హైడ్లో ఉన్నారు. ప్లీజ్ లైవ్ చూస్తే హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. Bhanoth Ankita hi, hi hi. Bhanoth Ankita hi. Boost potato pharma ఏంటబ్బా ఇది? ఏదో విచిత్రంగా వచ్చి పడింది కదా లైవ్ పైన, ఏంటబ్బా అసలు ఇది? అంకిత గారు లైక్ ఇవ్వండి. అంకిత గారు ఫిఫ్త్ లైక్ వచ్చేస్తుంది నాకు, ఫోర్త్ లైక్ ఇచ్చారా మీరే? ఉన్నారా ఎవరైనా లైవ్లో? అంకిత ఉన్నావా? ఒక్క నిమిషం, నేను ఈ ఆకులతో ఇలా పిప్పిప్ చేస్తాను. ఒక్క టూ మినిట్స్ ఆగండి. మా పా మా పాత సిస్టమ్ అనమాట ఇది, అలాగే ఉంటుంది మా పాత సిస్టమ్. ఇది ఈ చేతిలో, ఇది ఈ చేతిలో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అబ్బా, ఒక్క నిమిషం. ఇలా వేసుకున్నానా, ఇప్పుడు దీన్ని ఊదాలన్నమాట. ఇప్పుడు ఊదుదాం. ఇలా ఎలా సౌండ్ వస్తుందో కదా, ఇలా ఉంటుంది.
Shravan Kumar, Shravan Kumar hi Shravan Kumar. ఎక్కడి నుంచి శ్రావణ్ కుమార్? నా ఫేస్ కనపడట్లేదు ఎవరికి యాక్చువల్గా. కొంచెం ఇక్కడ ప్రాబ్లం వచ్చి పడిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను ఫేస్ అయితే చూపించలేకపోతున్నాను. ప్లీజ్ దయచేసి ఎవ్వరు ఏమనుకోవద్దు. ఒకలా చూపి చూపించాలనుకుంటే నేనైతే చూపిస్తాను. ఏ మమ్మీ దా ఆ, ఆ. జో జో జో. శ్రావణ్ కుమార్ ఎక్కడి నుంచి చూస్తున్నారు శ్రావణ్ కుమార్ గారు నా లైవ్? ఎక్కడ ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి. Welcome to my live. హైడ్లో మాత్రం ఉండకండి అబ్బా, అసలే చిర్రాకు వచ్చేస్తుంది. ఏమైనా అడగాలనుకుంటున్నారా? అయితే అడగచ్చు, తప్పక నేను సమాధానం ఇస్తాను. మీకు తెలియని డౌట్స్ ఏమైనా వస్తే చెప్పండి, నేను చెప్తాను దానికి ఆన్సర్, ఓకేనా? హాయ్ హలో, సిక్స్ మెంబర్స్ హైడ్లో ఉన్నారు. మేకలు ఏం తింటాయి అంట. భాస్కర్ అన్నయ్య హాయ్. భాస్కర్ అన్నయ్య thank you. నా లైవ్కి వచ్చిన నా సారీ నా లైవ్కి వచ్చినందుకు అందరికీ thank you, thank you so much. Shravan Ebbugudem అంట. ఏంటి అండి శ్రావణ్ ఏవో నాకు అర్థం కావట్లేదు సరిగ్గా. హాయ్ భాస్కర్ అన్నయ్య హాయ్. మేకలు ఏం తింటాయి? మేకలు వచ్చేసి ఆకులు ఫలములు అయితే తింటాయండి. బట్ అవి ఇక్కడైతే లేవు ప్రజెంట్. ఒక్క నిమిషం చూపిస్తాను, ఒక టూ మినిట్స్ లైవ్లో ఉండండి. చూస్తున్నారేమో ఆ మేకలు ఏం తింటున్నాయి ఇక్కడ చూడండి. కొంచెం ఇలా బ్లర్ చేసుకుందాం మనం, వీడియో అనేది బ్లర్ అయిపోతుంది కదా, సో మీకు కూడా మంచి క్లారిటీ అనేది వచ్చేస్తుంది అండ్ బాగా చూస్తారు కూడా. ఆ, ఆ, ఆ. జో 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 చో చో చో. రావట్లేదబ్బా మేకలు, చాలా ఇబ్బంది అవుతున్నాయి నాకు, ఇబ్బంది అవుతుంది నాకు. చ అన్నం తిన్నావా నువ్వు అంట. తిన్నావా? ఆ, తిన్నావా శ్రావణ్ అన్నయ్య? తిన్నా అన్నయ్య, నువ్వు తిన్నావా? నేను అన్నం తిన్నా ఆల్రెడీ. సో మార్నింగ్ తిన్నా, ఆఫ్టర్నూన్ తినలేదు, ఆఫ్టర్నూన్ వచ్చేసి తినాలి.
శ్రావణ్ అన్నయ్య తిన్నావా? భాస్కర్ అన్నయ్య తిన్నావా? ఇద్దరే ఉన్నారు కాబట్టి లైవ్‌లో మిమ్- మిమ్మల్ని ఇద్దరిని అడగాలి ఇంకా. తిన్నారా? Hi friends, hi hello welcome to my live. ఏం కర్రీ? ఏం కర్రీ వండారు? మాదైతే ముందే చెప్పేస్తున్నా. కాకరకాయ వేపుడు, పప్పు. I mean కాకరకాయ ఒక వన్ వీక్ అన్నా తినాలంట. చాలా మంచిది కాకరకాయ తెలుసా హెల్త్‌కి. అందుకని చెప్పేసి ఇంకా నేను అప్పుడప్పుడు తీస్తూ ఉంటానన్నమాట అలాగా. మార్కెట్ నుంచి కాకరకాయలు. లైవ్‌కి వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please friends. ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ! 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 ట్రే ట్రే మమ్మీ దా. ఆ! ఆ! ట్రా. ఆ! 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 ట్రే. ఆ! ఆ! కుక్. ఆ! ఆ! ఆ!
చాదు కాకరకాయ. ఆ! అవునండి. చాదు కాకరకాయ. శ్రీనివాస్ టిప్పీని టప్ని అంట. ఎందుకు అంట. శ్రీనివాస్ చాలా కామెంట్ చేశారబ్బా! నేను చదవలేకపోయా. సో చెప్పేసేయండి. ఎవరెవరు ఏమేమి అనుకుంటున్నారు ఫైనల్లీ. రావట్లేదబ్బా! ఇంకోసారి లైవ్ అయితే పెడతాను. సారీ, సారీ, సారీ అందరికీ నిజంగా. చెప్పిన వాటికి ఆన్సర్ ఇవ్వలేదు కదా! మార్నింగ్ టిఫిన్ తిన్నావా అంట. తిన్నావా? ఆ! తిన్నాను. ఎందుకు? సాయి హాయ్. లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.